హాయ్ అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome to yours Manu. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చేదు లేకుండా kakarakaya karam podi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కాకరకాయ కూర అంటే చాలామంది అస్సలు ఇష్టపడరు, కానీ ఈ ప్రాసెస్లో కనుక మీరు కాకరకాయతో కారం పొడి చేస్తే మాత్రం తప్పకుండా నచ్చుతుంది. సో ఇప్పుడు చేదు అనేది అస్సలు ఏమీ తెలియకుండా ఈ kakarakaya karam podi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో నేను ఇక్కడ kakarakaya karam podi కోసం ఒక పావు కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయలని బాగా క్లీన్ చేసేసుకొని ఇలా సన్నగా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. మరీ మందంగా కట్ చేసుకుంటే మనకు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకు కాకరకాయ ముక్కలు అనేవి ఆయిల్లో చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇలా మంచిగా ఫ్రై అవ్వడం వల్ల మనకు కారం పొడి కూడా పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మీరు తీసుకున్న ముక్కల్ని బట్టి ఆయిల్ అనేది వేసుకోండి. ఈ కాకరకాయ ముక్కలు అనేవి మనకు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడు మీకు ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనకు ఈ కాకరకాయ ముక్కలు అనేవి ఫ్రై అయిపోయాయి. వీటిని ఆయిల్ నుండి సపరేట్ చేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూసారా, కాకరకాయ ముక్కలు అనేవి అసలు ఆయిల్ పీల్చకుండా చాలా క్రిస్పీగా వచ్చేసాయి. మనకు ఈ ముక్కలు అనేవి ఇలా తుంచితే చాలా ఈజీగా బ్రేక్ అవ్వాలి. ఇలా ఉంటే మనకు kakarakaya karam podi అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక కప్పు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఏ కారం పొడిలోకైనా మనకు ఈ కరివేపాకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఈ పోపు దినుసులు అనేవి మీకు మీరు తీసుకున్న కాకరకాయలను బట్టి వేసుకోండి క్వాంటిటీ అనేది. నేను ఇక్కడ ఒక పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను కాబట్టి అన్నీ ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఈ వేడికి కొంచెం ఈ జీలకర్ర ఆవాలు అనేవి ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. సో ఇప్పుడు ఈ జీలకర్ర ఆవాలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఆయిల్ నుండి సపరేట్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పల్లీలు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ అలాగే కొంచెం నువ్వులు కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుల టేస్ట్ అనేది ఈ కాకరకాయ కారం పొడికి చాలా బాగుంటుంది. ఈ నువ్వులు వేయడం వల్ల మనకు కారం పొడి కూడా చేదు అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు ఈ నువ్వులు కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఆయిల్ నుండి సపరేట్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ వేయించుకున్న వాటన్నింటినీ కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు, నువ్వులు, కొబ్బరి, అలాగే పచ్చిశనగపప్పు, ధనియాలు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, అది కూడా కొంచెం పక్కన ఉంచేసుకొని మిగతాది వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కొంచెం ఆక్కుంటూ ఆక్కుంటూ గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా తింటారనుకుంటే కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. సో మనం ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా వేసేసుకొని ఇలా కలుపుకుంటే మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది కారపొడి అనేది. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి.
చూసారా, ఇప్పుడు మనకు కాకరకాయ కారం పొడి అనేది ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేసింది.
సో ఫైనల్గా ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకు కమ్మని చేదులేని కాకరకాయ కారం పొడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని ఒక అర్ధగంట పాటు ఆరనించి స్టోర్ చేసుకుంటే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు కనుక ఈ కాకరకాయ కారం పొడిని బయట ఉంచుకుంటే మాత్రం 20 నుండి 30 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. సో కాకరకాయలు అంటే ఇష్టపడని వాళ్ళు ఇలా ఈ కారం పొడిని ప్రిపేర్ చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది.